సరే రండి. కొంచెం బ్యాక్ రావాలి మీరు.
కాదు, మీరు కొంచెం వెనకాల పోతే వస్తుంది అంత.
రండి.
పద పద. మీరు ఏ ఇట్లా రండి, వాళ్ళు ఆడవాళ్ళు రావాలంట కొంచెం. నువ్వు ఇట్రానా, వాళ్ళ ఆడవాళ్ళు రాని. పట్టుకోక, అట్లా పట్టుకో, ఇటు చూడుకో. సరే. పో.
జీరో.
పో అన్న, పో అట్లా.
అప్పుడే చెప్పినాడు వదలమని.
తోసే టైం కూడా వచ్చిందిలే, 2 దినాలు ఉండండి.
తీసుకో, తీసుకో. పో, అట్లా, అట్లా, అట్లా వెళ్ళిపో, అట్లా వెళ్ళిపో.
కేక్ వద్దు ఉన్నా. నా, ఒక నిమిషం, నా కొద్దిగా వెనకాల పోవాలా. ఒక నిమిషం, నా కొద్దిగా వెనకాల పోవాలన్నా.
అమరన్న గారి నాయకత్వం! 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 ఇది మెత్తగా ఉండేది. అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం!
Happy birthday! Happy birthday to you.
Happy birthday
Happy birthday to you.
మళ్ళీ చేస్తాం. ప్రోగ్రాంలో ఉన్నా, ప్రోగ్రాంలో ఉన్నా, మళ్ళీ చేస్తాం.
నా.
ఉన్నిరా, ఉన్నిరా, ఫోన్ రాపా. పెట్టలేరు.
గోపి రోషన్ ఏడా? గోపి ఇట్లా హాస్పిటల్ దగ్గర పవర్ పార్ట్
రా సోదరా.
కార్యక్రమాలు అంచెలంచెలుగా ఈ ప్రభుత్వం ముందుకు నడిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక విజన్, చంద్రబాబు నాయుడు గారు అంటే అభివృద్ధి పైన దృష్టి పెడతారు. ఈ రోజు సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళ కింద తీసుకొని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఈ రోజు చేస్తా ఉంది. గత 5 సంవత్సరాల్లో ఆయన ఒకే ఒక కార్యక్రమం, ఈ రోజు ఏదైతే లిక్కర్ స్కామ్ కింద అందరూ జైళ్ళకు పోతా ఉన్నారో, గత 5 సంవత్సరాల్లో ఆ యొక్క మద్యపానానికి సంబంధించి నాసి రకం మద్యం మనకు సప్లై చేయడమే కాకుండా దానికి సంబంధించినటువంటి చేసిన తప్పులకి ఈ రోజు ఒకరొకరే కూడా జైలుకు పోతా ఉన్నారు. దాన్ని కూడా ఈ రోజు గాడిలో పెట్టింది ఈ ప్రభుత్వం. దాన్ని కూడా నాణ్యమైనటువంటి మందే ఈ రోజు సప్లై చేసేటువంటి కార్యక్రమాన్ని, ఆరోగ్యాలు దెబ్బతినకుండా చేసేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం తీసుకుందని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదేవిధంగా NREGS కింద దాదాపు ఇదే గ్రామ పంచాయతీలో గ్రామీణ ఉపాధి హామీ చట్టం కింద దాదాపు 60 లక్షల రూపాయల పనులు కొన్ని కంప్లీట్ చేశాం. కొత్తగా పిచ్చివండపల్లి కూడా రోడ్డు లేకపోతే దాన్ని కూడా శాంక్షన్ చేశాం. అది కూడా పనులు నడుస్తా ఉన్నాయి. ఈ గ్రామ పంచాయతీలో ఏ చిన్న గ్రామం కూడా రోడ్డు లేని గ్రామం ఉండకూడదని అన్ని గ్రామాలకు కూడా రోడ్డు కనెక్టివిటీ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతా ఉందని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అప్పుడే మన మాజీ జడ్పీటీసీ గారు చెప్పినట్టు ఈ ప్రాంతాన్ని కొంత ఇండస్ట్రియల్ హబ్గా చేయాలంటా ఉన్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏనాడైతే ఆలోచించాడో, ఈ రోజు మనకు కుప్పం పలమనేరు నుంచి కృష్ణగిరి దాకా 4 లైన్ కావడానికి కూడా ఆయన ఆలోచనలే కారణం. ఈ రోజు మనకేదైతే ఎక్స్ప్రెస్ వేలో బ్రహ్మాండంగా కూడా ఒక అర్ధ గంటలోనే మనం వీకోట నుంచి హొస్కోటకు వెళ్తా ఉన్నాం. ఆ నుంచి కూడా డైరెక్ట్ గా మనకేదైతే పక్కనే రామకుప్పంలో మనకు ఒక ఎయిర్పోర్ట్ వస్తా ఉంది, దాని కనెక్టివిటీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతం నుంచినే కూడా దాని కనెక్టివిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ కనెక్టివిటీ పెరిగితే ఖచ్చితంగా కూడా ఈ ప్రాంతంలో పెట్టుబడులు వస్తాయి. పెట్టుబడులు వస్తే ఉపాధి వస్తుంది, పెట్టుబడులు వస్తే మనకు ఆదాయం వస్తుంది.
ఆదాయం వస్తే మళ్ళీ సంక్షేమానికి ఖర్చు పెట్టచ్చు అనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాలన్నీ కూడా తీసుకొచ్చి ముందుకు వెళ్తా ఉన్నారు. అందుకే ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా ఏమీ చేయలేకపోయినా ఒక సంవత్సరంలో ఏదో చెయ్యాలని చెప్పి ప్రతిపక్షం జగన్మోహన్ రెడ్డి గారు అనవసరమైనటువంటి రాద్ధాంతాన్ని చేయడమే కాకుండా గత ప్రభుత్వంలో వాళ్ళు చేసినటువంటి తప్పులు కప్పిపుచ్చుకోవడానికి అధికారంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వం పైన దుష్ప్రచారాలు చేస్తా ఉన్నారు. ఆ దుష్ప్రచారాలు తిప్పి కొట్టడానికి ఈ రోజు కూటమికి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా గ్రామ గ్రామానికి వెళ్లి గ్రామస్తులకి మనం ఏం చేస్తున్నాం, ఈ రోజు ఈ ప్రభుత్వం ఏ రకంగా పనిచేస్తా ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా పనిచేస్తా ఉన్నారు, ఏ రకంగా అభివృద్ధిలోకి తీసుకెళ్తున్నారు అనేటువంటి విషయాన్ని తప్పనిసరిగా కూడా వాళ్ళకి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ ఈ నియోజకవర్గం మొత్తం కూడా కుటుంబ సాధికార మిత్రులు ఎవరైతే ఉన్నారో, అదే విధంగా బూతులు గ్రామ కమిటీలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇంటింటికి వెళ్లి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలా. ఈ రోజు నుంచి దాదాపు నెల రోజుల పాటు ఈ కార్యక్రమం ద్వారా నియోజకవర్గంలో ప్రతి ఇంటికి కూడా మన కార్యకర్తలు వెళ్లి ఖచ్చితంగా కూడా ప్రజలతో మమేకమై వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవడమే కాకుండా చేసిన చెప్పడం, ఇంకా అది కావాల్సినవి అడిగినవి సమస్యల్లో ఖచ్చితంగా కూడా మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఇది ఒక మంచి అవకాశంగా ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ, ఈ రోజు ఇంతమంది చాలా మంది పెద్దలు నా పుట్టినరోజులో నేను ఎప్పుడు కూడా బయట వచ్చి మైకెత్తి మాట్లాడింది లేదు. ఈ రోజు అనుకోకుండా 2వ తేదీన ఈ కార్యక్రమం, అదే విధంగా నా పుట్టినరోజు కార్యక్రమం కూడా కలిసి వచ్చినాయి. అందున ముఖ్యమంత్రి గారు పక్కనే ఉన్నారు కాబట్టి ఈ రోజు నేను ఇక్కడికి తప్పనిసరిగా రావాల్సి వచ్చింది. లేకపోతే జనరల్ గా పుట్టినరోజు నేను ఎక్కడికో బయటకు వెళ్ళిపోయేవాడిని. అయినా ఇంతమంది పెద్దలు, ఇంతమంది అభిమానులు మీరందరూ కూడా నాకు శుభాకాంక్షలు, నాకు కావాల్సినటువంటి నా ఆశీర్వాదాలు ఇచ్చారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ రోజు నాకు ఈ అవకాశం కల్పించిన మీకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.